కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని సుందరయ్య కాలనీ వాసులు 18 సంవత్సరాల నుండి జీవనం సాగిస్తున్నారు. వారికి కావలసిన మౌలిక సదుపాయాలు కల్పించడంలో అధికారులు, నాయకులు పూర్తిగా విస్మరించారు. ఎన్నికలప్పుడే తాము గుర్తుకొస్తున్నామని, తర్వాత మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడని కాలనీ వాసులు వాపోతున్నారు. వర్షం వచ్చిందంటే కాలనీలో మోకాలు లోతుతో దుర్భర జీవితాన్ని సాగిస్తున్నారు. ఇక కాలనీలో సరైన రోడ్లు కానీ మురికి కాలువలు కానీ లేకపోవడంతో చుట్టుపక్కల ఉన్న వెంచర్లోని వర్షపు నీరు తమ కాలనీలోకి రావడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక సర్పంచ్కు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు ఫోన్ చేసి చెప్పినా సార్ సర్పంచ్.
పేరు పెద్దక్క సారు. 15 సంవత్సరాల నుంచి వచ్చి ఉన్నాం సార్ ఇక్కడ. వాన వచ్చే బియ్యం నానిపోయేది, గుడ్డలు నానిపోయేది, పాములు తేలులు వస్తున్నాయి సారు.
వాన వచ్చినప్పుడల్లా ఇబ్బంది, ఇదే ఇబ్బంది. అన్ని
నడిచేకి కూడా దారి లేదు సారు.
అన్ని కాలం
కాళ్ళు పాసిపోయేది, పిల్లలకు గండాలు వచ్చేది, జ్వరాలు వచ్చేది. బండ్లు పోయేకి కష్టమే, బైకులు పోయేకి కష్టమే, మన నడిచేకి కూడా కష్టమే. మంచి లోతు వచ్చినాయి, పిల్లలు మునిగిపోతున్నారు సార్.
సస్యాలు అన్నిటి
ఈ సొసైటీ నీళ్ళన్నీ ఇట్టు వచ్చినాయి, కాలువలు లే, రోడ్డు లే, లైట్లు లే, ఎట్ట సార్ అది? అంతా చూడాలా సార్ అది.
చాలా చాలా ఇబ్బందిగా ఉన్నాం, చాలా ఇబ్బంది.
ఈ స్థలం ఇబ్బందిగా ఉన్నాం సార్. వండుకొని తినే కూడా పొయ్యి కూడా లేదు సార్. అట్టనే పచ్చున్నాము. ఇప్పటి నుంచి నెల నుంచి అందరికీ చెప్తున్నాము, ఒక్కరు పట్టించుకోవాలి.
గుడిసె ఇళ్ళ
ఇట్లా ఉన్నాం.
ఇట్టున్నాం.
బియ్యం నానిపోయినాయి, గుడ్డలు నానిపోయినాయి, అన్నీ నానిపోయినాయి.
నాకు బత్తానికి గిత్తానికి కూడా ఏం లేదు
బత్తాలు లే, ఏం లే, ఇట్లా ఉన్నాం సార్. అది ఈ సంవత్సరం.
సార్. సుందరకాళి వాన వచ్చినప్పుడల్లా ఇదే ఇబ్బంది అవుతుంది. నీళ్లు బువ్వ ఏం లేదు. ఈ చెట్లు పాములు తేళ్ళు అన్నీ వస్తున్నది. చాలా ఇబ్బందిగా నరకం అనుభవిస్తున్నాము. అందరూ ప్రశాంతంగా ఉండాలి. మాకు చాలా ఈ సుందరకాళికి ఈ కాలికి మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది మాకు. ఇది అవకాశం ఎవరొకరు పెద్దలుగా మాకు సాయం చేయాలి. రోడ్లకో కాలువలకో లేకుంటే బత్తానికో ఏదో ఒకటి మాకు సాయం చేయాలి. నమస్కారం. నాకు అడ్డం వచ్చి నన్ను కాపాడిపోయి నా బిడ్డ పడిపోయి చచ్చిపోయింది. ఒక బిడ్డ తల్లి వచ్చి పిల్ల, ఆ పిల్ల అని అదే నిప్పటి అయిపోయింది. మాకు ఎంతమందో నాయకురాలని అడిగినాం సాయం చేయమని, ఎవరు సాయం చేయలే. కానీ ఇద్దరు తిక్క పిల్లలు ఉన్నారు, ఆయన అమ్మకు కన్ను లేదు. మాకు ఇంతవరకు నాకు ఇబ్బంది కష్టంగా ఉంది, బతికేదానికి కష్టంగా ఉంది మాకు. అది సార్ మాకు జరుగుతున్నది. అందరూ నాకు మా కొడుకు లేరు, ఏది నాకు ఎవరు ఆదాయకము లేరు. ఇది నా పరిస్థితి. నేను పోతేనే ఊళ్ళు లేకపోతేనే గతి లేకుండా లేదు సార్ నాకు. అది నేను తెచ్చిపెట్టుకుంటేనే ఆ పిల్లలకు అంత గంజి, లేకుంటే లే.
నా పేరు వెంకటేశ్వర సార్. మా ఊరు మా కాలనీ సుందరయ్య కాలనీ. మా ఊరి సుందరయ్య కాలనీలో నీళ్లు చెప్పల కాడికి వచ్చి నీళ్ళు పడిపోయినాయి. ఇళ్ళలో దూరినాయి నీళ్లు. ఏ ముసలోళ్ళు ముతుకోళ్ళు బయటకు వచ్చేదానికి లేదు. ఏ ముసలోళ్ళు బయటకు వచ్చినా కానీ కింద పడిపోతాయి, కాళ్ళు ఇరుగుతాయి అని భయపడతారు సార్. బాలింతలు కూడా మా కాలనీ అయితే కానిపోయి 10 రోజులైంది, బయటికి కూడా రావడంలే. భయపడి సన్న బిల్ల నీళ్లు పోయి మిద్దె కానుకున్నా, నా మిద్దె కానుకుంటే ఆ నీళ్ళు అయితే తాపలు మించిపోయినాయి. ఏ మాకు రోడ్లు లేవు, కాలువలు లేవు.
పాములు మునంగా వస్తున్నాయి. వెనకాల మా శ్మశానం ఉంది. శ్మశానం నుంచి పాములు లోపలికి ఇళ్ళలో దూరుతున్నాయి. చెట్లు పెరిగిపోయినాయి. చెట్లు పెరిగిపోయింటే గుడిసె వేసుకుని ఉంటే గుడిసెలో నీళ్లు, బియ్యము, గుడ్డలు.
సత్యనారాయణ, సిపిఎం కార్యదర్శి, ప్రొద్దుటూరు. 2007లో ఇక్కడ సుందరయ్య కాలనీ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది. అయితే దాదాపు 18